అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజు అయితే ఒక కొబ్బరికాయతోటి కొబ్బరి పాలు తీసి కొబ్బరి పలావ్ చేసుకుందామండి. చాలా బాగుండిద్ది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గ్లాసు బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ ఏవైనా చేసుకోవచ్చు. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. రెండుసార్లు కడిగేసి ఒక అరగంట పాటు నానబెట్టాను. ఇప్పుడు మీడియం సైజు కొబ్బరికాయ ఒకటి తీసుకొని శుభ్రంగా పగలగొట్టేసుకొని కడిగేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసేసుకొని ముందు వాటర్ ఏమీ పోయకుండా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక అర గ్లాసు నుంచి ముప్పావు గ్లాస్ వరకు నీళ్ళు పోసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా అంతా మిక్సీ పట్టుకున్నాక దీన్ని వడకట్టుకోవాలి. నేనైతే ఒక కర్చీఫ్లో వేసేసుకుంటున్నాను. ఇదంతా కర్చీఫ్లో వేసేసుకొని పిండేస్తున్నాను. మీరైతే ఏదన్నా స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకోండి. చూసారా, ఇలా శుభ్రంగా చేత్తో ప్రెస్ చేస్తూ పాలన్నింటినీ పిండుకోవాలి. శుభ్రంగా పిండేసుకున్నానండి. ఇంక ఈ పిప్పి అంతా పడేసుకోవటమేను, అది దేనికి ఉపయోగపడదు. పాలన్నీ రెడీ చేసుకున్నాం కొబ్బరి పాలు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉండే గిన్నె ఒకటి పెట్టుకోవాలి, లేదా కుక్కర్ అయినా సరే ఏదైనా చేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇంట్లో అందుబాటులో ఉన్న ఏ మసాలాలైనా సరే కొంచెం కొంచెంగా వేసుకోండి. నేనైతే స్టార్ పువ్వు, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, కొద్దిగా చెక్క, కొంచెం జాపత్రి, ఒక బిర్యానీ ఆకు, ఒక మరాఠీ మొగ్గ, కొద్దిగా షాజీరా వేసుకున్నాను. మీరు ఇంట్లో ఏ ఉంటే అవి వేసుకోండి. అవి కొంచెం వేగాక ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. కొంచెం ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు టమోటా, ఒక చిన్న క్యారెట్, ఒక బంగాళదుంప, ఇవన్నీ వెజిటేబుల్స్ ఏమేం కావాలో ఇంకా బీన్స్ ఉన్నా ఏమున్నా సరే వేసేసుకోవచ్చు, పచ్చి బఠానీళ్ళు అయినా సరే అన్నీ కలిపేసుకొని కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని అంతా కలిపేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళన్నీ వంపేసి వేసేసుకొని కొంచెం పుదీనా కొత్తిమీర ఉంది అది కూడా వేసేసి ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఈ బియ్యాన్ని నూనెలో కొంచెం ఫ్రై చేసుకుంటే అన్నం అనేది పలుగ్గా ఉండిద్ది. ఇప్పుడైతే పాలు కొలుచుకుందాము. మనం మిక్సీ పట్టుకున్న పాలు ఎన్ని అయినాయో. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, ఒక గ్లాస్కి ఒకటి ముప్పావు గ్లాస్ వేసుకుంటున్నాను నేను. కుక్కర్లో అయితే ఒకటిన్నర గ్లాస్ సరిపోయిద్ది బాస్మతి రైస్కి. నార్మల్ రైస్కి అయితే రెండు గ్లాసులు పడతాయండి. నాకైతే ఒకటిన్నర గ్లాసు కొబ్బరి పాలు వచ్చినాయి. మిగతావి ఒక పావు గ్లాసు వరకు నేను నీళ్లు పోసేసుకొని మొత్తం ఒకటి ముప్పావు గ్లాసు వేసాను.
అంతా ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ ఏదైనా సరే వేసేసుకొని ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఒక పది పదిహేను నిమిషాలకి అన్నం అయితే రెడీ అయిపోయిందండి. గంట పెట్టి చూస్తే అర్థమైద్ది. చూసారా? ఇప్పుడు దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇది ఒట్టిదే తినేసేయచ్చండి. ఇందులో వెజిటబుల్స్ అన్నీ వేసాం కాబట్టి, లేదా ఏదైనా మసాలా గ్రేవీ కర్రీతో అయినా తినొచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.